నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను జున్ను తయారు చేస్తున్నానండి, గుడ్లు పాలుతో కలిపి. జున్ను పాలు దొరకనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఒక అర లీటర్ పాలు, చిక్కటి పాలు, నాలుగు గుడ్లు, ఒక కప్పు బెల్లం, ఒక అర స్పూన్ మిరియాల పొడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాలుగు గుడ్లు మిక్సీలో వేసి పట్టాలండి బాగా నొరగొచ్చే వరకు. తర్వాత ఈ పాలల్లో బెల్లం వేసి బాగా తిప్పాలండి. బెల్లం బాగా కరిగిపోవాలండి. తర్వాత ఈ గుడ్ల మిశ్రమం అంతా ఇందులో వేసి కలపాలండి. మొత్తం కలిపేసుకోవాలండి, ముక్కలు లేకుండా చూసుకోవాలి. తర్వాత ఈ మిరియాల పొడి వేసేయాలండి. ఓ పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అందులో ప్లేట్ పెట్టి నీళ్ళు వేసి అవి వేడెక్కాక ఈ గిన్నె పెట్టాలండి. మూత పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలండి. ఇరవై ఐదు నిమిషాలు ఉడకాలండి. తర్వాత స్పూన్ పెట్టి చూడాలండి ఉడికిందో లేదో. స్పూన్ కంటుకోపోతే ఉడికినట్టు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.